హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాస్తాతో పాయసం చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నాయి. ఫస్ట్ పాస్తా తీసుకున్నాను. తర్వాత చక్కెర, పాలు, నెయ్యి, కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. జీడిపప్పు, దోసపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఫస్ట్ నేను పాస్తా కోసం స్వీట్ తయారు చే అదే పాయసం చేయడానికి కోసం ఒక గిన్నెలో పాలు మరగబెట్టుకున్నాను. ఇంకో గిన్నెలో నేను ఏంటంటే మిక్సీ జార్లో కొంచెం పాస్తాలు తీసుకొని మిక్సీ పట్టుకున్నాను, నాకు కొంచెం చిన్న చిన్న పీసెస్గా రావడానికి. ఒక బౌల్ వాటర్లో వాటర్ పెట్టుకొని అందులో పాస్తాని వేసేసుకున్నాను. పాస్తా వేడెక్కి మరుగుతున్న ఉడకడానికి కోసం దానికోసం నేను ఎలాచీ పౌడర్ చేయడానికి ఒక చిన్న జార్లో కొంచెం ఎలాచీ, కొంచెం చక్కెర తీసుకొని మిక్సీ చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకుంటాను మిక్సీ పొడిని పక్కన పెట్టుకుంటాను. అది ఎలాచీ పౌడర్ అండి. నాకు ఇక్కడ పాస్తా ఉడుకుతుందండి బాగా. నేను తీసుకున్న పాస్తాను ఉందా, ఇంతకుముందు పొడి తీసుకున్నాను కదా, కొంచెం మిక్సీ జార్ చేసుకుని అక్కడ వేసుకుంటే కొంచెం ఏంటంటే కొంచెం పీసెస్ పీసెస్లా చిన్నగా దొరుకుతాయి, బాగుంటుంది. అట్లా నాకు ఇష్టం అని చెప్పి థిక్ గ్రేవీలా వస్తుంది, అందుకే ఇష్టం అని తీసుకున్నాను. తగినంత షుగర్ తీసుకున్నాను. పాస్తా తినడానికి ఇష్టపడరు, ఇలా స్వీట్ని అదే పాయసం చేసుకుంటే ఇష్టంగా తింటారని చెప్పి పాస్తా పాయసం చేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న షుగరు మొత్తం ఇందులోనే సరిపోతుందండి. ఈ పాలను బాగా కలుపుకోవాలి. ఇందులోనే నేను ఏంటంటే ఎలాచి పౌడర్ కూడా పొడి పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడే వేసేసాను. కొంచెం బాగా కలుపుకోవాలి, అడుగు అంటుకుంటుంది, బాగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే రెడీ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఇందులో పోసేసుకున్నాను. బాగా కలుపుకోవాలి పాలు పోసినాక. సేమియా పాయసం ఎప్పుడు తింటాం, ఒకసారి పాస్తా పాయసం కూడా చేసి తినండి. నేను బాదం పొడి కొంచెం వేసుకున్నాను, పిస్తా, తర్వాత నేను పొడి కూడా తీసుకుని వేసుకుంటున్నానండి, టేస్ట్గా ఉంటుందని చెప్పి. థిక్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. నేను పొడులు తీసుకుంటాను ఎప్పుడు స్వీట్లోకి. బాగా కలుపుకున్నాను, మంచి టేస్ట్ వచ్చింది.
తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ కోసం ఒక గిన్నెలో నెయ్యి పోసుకొని పెట్టుకున్నాను. అది ఫ్రై అయ్యాక జీడిపప్పులు వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోసపప్పు వేసాను. నల్ల కిస్మిస్ వేసుకున్నాను, బ్లాక్వి. మూడు బాగా వేయించేసుకోవాలి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూసారా, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న స్వీట్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే. కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా, చాలా టేస్టీ టేస్టీ పాస్తా పాయసం రెడీగా ఉందండి. నాకు ఒక ఇరవై నిమిషాల్లో పాస్తా పాయసం రెడీ అయిపోయింది. బాగా కలుపుకొని పెట్టుకున్నానండి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసాక. చూడండి, థిక్ గ్రేవీతో ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. పిల్లలు ఇస్తే ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. రెడీ చేసుకుందాం అండి. ఒక బౌల్లో తీసుకున్నాను. నేను పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా కొంచెం ఈ బౌల్లో వేసుకున్నాను. చూసారా, రెడీ అయిపోయింది పాస్తా పాయసం. ఈ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.